కంప్యూటర్ భద్రత లేదా సైబర్ భద్రత లేదా సమాచార భద్రత అనేది కంప్యూటర్ హార్డ్వేర్, సాఫ్ట్వేర్ లేదా అందులో ఉన్న సమాచారం దొంగిలించబడకుండా, పాడు చేయకుండా పనిచేసే ఒక రక్షణ వ్యవస్థ. కంప్యూటర్ అందించే సేవలకు అంతరాయం కలిగించడాన్ని లేదా వాటిని తప్పుదారి పట్టించడాన్ని అడ్డుకోవడం కూడా కంప్యూటర్ భద్రతలో భాగమే. హార్డ్వేర్కు భౌతిక రక్షణ కల్పించడం, నెట్వర్క్ ద్వారా వచ్చే ఉపద్రవాల నుండి వాటిని కాపాడటం, సమాచార కోడ్ రక్షణ మొదలైనవన్నీ కంప్యూటర్ భద్రతకు సంబంధించిన అంశాలే. ఆపరేటర్లు పొరపాటున కానీ, ఉద్దేశపూర్వకంగా కానీ లేదా బయటి వ్యక్తుల మోసాలకు లోనవటం వలన కానీ ఈ భద్రతా వ్యవస్థ విఫలమయ్యే ప్రమాదం, ఆస్కారం ఉంది. సమాజం క్రమంగా కంప్యూటర్లు, అంతర్జాలం మీద ఆధారపడటం వల్ల బ్లూటూత్, వైఫై లాంటి వైర్లెస్ కనెక్షన్స్, స్మార్ట్ ఫోన్లు, టీవీలు, ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్లో భాగంగా అనేకానేక సూక్ష్మ పరికరాలు మానవ జీవితంలోకి ప్రవేశిస్తుండడం వల్ల ఈ రంగానికి ప్రాధాన్యత పెరుగుతూ వస్తోంది. సైబర్ సెక్యూరిటీ మార్కెట్ 2020 నాటికి 170 బిలియన్ల డాలర్లకు చేరుకోగలదని అంచనా.